గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ.
అలాంటిది ఈ ఆలయం లోపల ఒక ఈగ గాని ఒక చీమ గాని రాదంట.
అగస్త్య మహాముని తీవ్రంగా తపస్సు చేస్తే స్వామివారు ప్రత్యక్షమయ్యారు నరసింహస్వామి.
మనకి కంచి తర్వాత అలాంటివి మళ్ళీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఆ కోరిక నెరవేరిన తర్వాత ఇక్కడికి ఇలా వచ్చి ఇలాగా దీపాలు అయితే వెలిగించుకుంటారండి.
మన పైన పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా, కింద లక్ష్మీ నరసింహస్వామిగా, పైన జ్వాలా నరసింహస్వామిగా మూడు రూపాల్లో స్వామిని ఉంటారు.
కింద పడితే కోరిక నెరవేరదు, అంటుకుంటే గానీ కంపల్సరీ కోరిక నెరవేరుతుందంట. ఈ రోజు నేను కూడా ట్రై చేస్తాను ఒకసారి.
ఒకప్పుడంటే దేవతలు ఈ మార్గం నుంచి వచ్చి స్వామివారిని కలిసేందుకు పైనుంచి వచ్చేవారిని చెప్తుంటారండి.
కృతయుగంలో దేవతలందరూ కూడా అమృతాన్ని స్వామికి పోశారు.
గృహదోషాలు, అనారోగ్య సమస్యలు, గండాలు తొలగిపోతాయని.
ఈ వెంకటేశ్వర స్వామి మరొక రూపం నామాలతో కూడా స్వామివారు దర్శనమిచ్చి భక్తులను అనుగ్రహిస్తారు.
దక్షిణ భారతదేశంలోని 11 అంతస్తుల అత్యంత ఎత్తైన గాలిగోపురం అండి ఇది.
ఆ పాండవులకి శ్రీకృష్ణ పరమాత్ముడు అడవుల్లో ఉన్నప్పుడు నరసింహస్వామి రక్షగా ఉంటాడు అని చెప్పి
ఆ ఇత్తడి తొడుగైతే వేశారండి. ఆ తొడుగు ఎందుకు వేశారంటే దానికి ప్రత్యేకత ఉందండి. ఇలా ముట్టుకున్నట్టయితే మన మీద ఉన్న దోషాలన్నీ పోతాయంట.
ఇది ఒక అగ్ని పర్వతం అని చెప్పని, ఈ అగ్ని పర్వతాన్ని శాంతింప చేయడానికి.
ఈ పాలవృక్షమునకు ప్రదక్షిణ చేస్తే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారంట.
హాయ్ అండి అందరికి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. ఈ రోజు మళ్ళీ ఒక పుణ్యక్షేత్రం అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ రోజు ఈ వీడియోలో
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.
మన భారతదేశంలోని హిందువులు కొలిచే దేవాలయాలు చాలా ఉన్నాయండి. అందులోని ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుంది. అలాంటి ఒక అద్భుత చరిత్ర కలిగినట్టు దేవాలయమే మంగళగిరిలో కొలువై ఉన్న శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవాలయం అండి. ఈ క్షేత్రం నవ నారసింహ క్షేత్రాల్లో ఒకటండి. ఈ వైష్ణవ క్షేత్రం కృష్ణానదికి అతి సమీపంలో ఉన్నది. అదిగోండి అక్కడ కొండ కనిపిస్తుంది కదా, స్వామివారి కొలువైన కొండ అదేనండి. ఆ కొండ మామూలు కొండ కాదండి, అది అగ్ని పర్వతం అని అంటుంటారండి. ఈ క్షేత్రంలోని 3 నరసింహ స్వామి వారి దేవాలయాలు అయితే ఉంటాయండి. ఒకటి కొండ కిందన ఎదురుగా కనిపిస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం అయితే, మిగిలిన రెండుని ఇదిగోండి ఈ కొండ కనిపిస్తుంది కదా, ఈ కొండ మీదే పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం, అలాగే ఆ దేవాలయానికి ఇంకొంచెం పైన గండాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం అయితే ఉంటుందండి. ఇంత మహిమాన్వితమైన శ్రీ పానకాల స్వామివారి ఆలయానికి ఎలా రావాలి, అలాగే ఎక్కడ స్టే చేయాలి, అలాగే బస్ ఫెసిలిటీ ఏంటి ఈ ఆలయానికి రావడానికి, అలాగే ట్రైన్ ఫెసిలిటీ ఏంటి అన్న పూర్తి సమాచారం అంతా ఈ రోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటానండి.
వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట అండి, నా ఛానల్ ని కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. పానకాల స్వామివారి ఆలయానికి కొండ మీదకి వెళ్ళడానికి అయితే ఇక్కడ ఆటో ఫెసిలిటీ ఉంటుందండి. వెనకాతల ఆటోలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఆటోస్ కొండ మీద వరకు తీసుకెళ్తారు. పర్ పర్సన్ వచ్చేసి రాను పోను 50 రూపీస్ చార్జ్ చేస్తారు. అలాగే మనకి కొండ మీదకి ఫ్రీ బస్ ఫెసిలిటీ కూడా ఉన్నదండి. అదైతే మధ్యాహ్నం 2 గంటల వరకే ఉంటుంది ఆ బస్సు. ఆ ఫ్రీ బస్సు ఈ స్వామివారి రథం ఉన్న దగ్గరే మనకి ఆగుతుందండి. పానకాల స్వామి ఆలయానికి వెళ్ళడానికి అయితే మెట్ల మార్గం కూడా ఉంటుందండి. అది ఎలా అంటే ఇక్కడ మీరు చూడండి, శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి కళ్యాణ ప్రాంగణం ఉంది కదా, దానికి పక్కనే ఇలా ఆర్చ్ చూసారా, ఇది శివాలయం ఆర్చ్. ఇక్కడ నుంచి ఈ లోపలికి ఒక 200 మీటర్లు అలా నడుచుకుంటూ వెళ్తే మెట్లు అయితే వస్తాయండి. స్వామి ఆలయానికి మెట్ల మార్గం ద్వారా వెళ్తాం కదా, ఆ ఆలయంకి వెళ్లే రూట్ లోనే మనకి ఇక్కడ వసతి గృహాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ మనకి AC rooms, non AC rooms ఉంటాయి. ఏసీ రూమ్స్ అయితే 1200 వరకు చార్జ్ చేస్తారు. అలాగే నాన్ ఏసీ రూమ్ అయితే 600 అయితే చార్జ్ చేస్తారండి. ఇదిగోనండి, ఇవే మెట్లు మాట. ఈ మెట్ల మార్గం ద్వారా మనం వెళ్ళి పైకి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. మెట్లు కూడా చాలా తక్కువే ఉన్నాయి, మరి ఎక్కువేమి లేదు. ఈజీగా ఎక్కేసి అయితే వెళ్ళిపోవచ్చు కొండ మీదకి. ఇప్పుడు నేను మంగళగిరి కొండ మీద ఉన్న పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి అయితే వచ్చానండి. ప్రెసెంట్ అయితే నేను అక్కడే ఉన్నాను. ఇక్కడ ఉచిత దర్శనం ఉంటుంది, అలాగే 100 రూపాయల టికెట్ ఉంటుంది మనకి. పానకాన్ని అయితే ఇక్కడ నోట్లోనైతే పోస్తారండి. ఇప్పుడు ఆ పానకానికి టికెట్ కూడా ఉంటుంది. అది వచ్చేసి 35 రూపాయలు అయితే తీసుకుంటారు. మనం ఆ టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే అక్కడ పంతులు గారు మనకి ఒక బిందెతోని పానకం అయితే ఇస్తారు. ఆ పానకాన్ని ఆయన వేస్తారు అన్నమాట. అంటే స్వామివారి నోట్లోని, స్వామివారి నోరు తెరిచి ఉంటుంది, ఒక శంఖంతోని స్వామివారి నోట్లో పోస్తే ఆ స్వామివారికి ఎంత కావాలో అంతే తీసుకుంటారు అనమాట. బిందె నిండా పానకం ఉన్నా అంతా తాగరు ఆయన. సో రెండు అంటే శంఖంతో వేస్తారన్నమాట. ఒక 2 సార్లు వేసారనుకోండి, గుటక వేసినట్టు ఒక సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ రాగానే మనకి ఇంకా ఆ పానకం అయితే మిగిలిన పానకాన్ని అయితే మనకి ప్రసాదంగా ఇస్తారండి. ఆ గుటక వేసింది కూడా మనకి చాలా క్లియర్ గా వినిపిస్తుంది. నాకు కూడా చాలా క్లియర్ గా వినిపించింది. ఇదిగోండి స్వామివారి పానకం, మనకి మిగిలిన పానకాన్ని అయితే ఇలా ఇస్తారు. ఈ పానకాన్ని మనం తాగేసి మనం ఇంటికైతే తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది స్వామివారి మహాప్రసాదం.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు సత్యయుగంలోనే అమృతంతోని శాంతమయ్యారండి. త్రేతాయుగంలోని నెయ్యితోని, అలాగే ద్వాపరయుగంలోని పాలతో శాంతపడ్డారు. ఇప్పుడు ఈ కలియుగంలోని పానకాన్ని అయితే స్వీకరిస్తున్నారు.
ఇలా చెప్పుకుంటూ పోతే స్వామి గారికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. అవేంటంటే ఇక్కడ పానకం తయారు చేస్తారండి. ఇక్కడ పూజారులే స్వయంగా తయారు చేస్తారు ఆ పానకాన్ని. సో ఆ పానకం అంటే ఎంత తీపి ఉంటది తెలుసు కదా, తీపి ఉంటే ఈగైనా కంపల్సరిగా వాలుతుంది. అలాంటిది ఈ ఆలయం లోపల ఒక ఈగ గాని ఒక చీమ గాని రాదంట. ఇదే ఈ స్వామివారి యొక్క మరో ప్రత్యేకత అండి. ఈ మహత్యం ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మన కళ్ళారా అయితే చూడవచ్చండి.
ఇప్పుడు నా వెనకాతల ఇక్కడ చూడండి, దీపాలు వెలిగిస్తున్నారు కదా. అది ఎందుకు ఇలా వెలిగిస్తున్నారంటే వాళ్ళు అనుకున్న కోరికలు, ఈతి బాధలు ఏమైనా ఉంటే ఆ కోరిక నెరవేరిన తర్వాత ఇక్కడికి ఇలా వచ్చి ఇలాగా దీపాలు అయితే వెలిగించుకుంటారండి. పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అయితే అదండి. ఇప్పుడు ఈ ఆలయానికి పక్కనే ఇలా చూసుకుంటే మనకి మెట్ల మార్గం ఒకటి ఉన్నది కదా, చూసారా. ఇప్పుడు ఈ మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళినట్టయితే రాజలక్ష్మి అమ్మవారి ఆలయం అంటే ఆవిడ స్వయంభుగా వెలిసారు. ఇంకా ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా ఉంటుంది, అది కూడా స్వయంభుగానే. ఇంకా శంకుచక్ర నామాలతోని వెంకటేశ్వర స్వామి అది కూడా మనకి స్వయంభుగా వెలిసింది. ఇంకా ఆ పైనే స్వరంగ మార్గం కూడా ఒకటి ఉన్నది. ఇప్పుడు అవన్నీ చూద్దాం పదండి. ఇదేనండి ఆంజనేయ స్వామి స్వయంభు ఆంజనేయ స్వామి మాట. ఇక్కడ అంటే ఈ స్వామికి ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటంటే మనం ఒక రూపాయి పట్టుకొని మన మనసులో కోరిక కోరుకొని అక్కడ స్వామి వారికి అంటించినట్టయితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందట. ఇక్కడ చాలా మంది భక్తుల నమ్మకం అండి. ఇక్కడ పంతులు గారు కూడా చెప్పారు. సో ఈ కాయిన్ అనేది అక్కడ అంటుకోవాలి, కింద పడితే కోరిక నెరవేరదు, అంటుకుంటే గానీ కంపల్సరీ కోరిక నెరవేరుతుందట. ఈ రోజు నేను కూడా ట్రై చేస్తాను ఒకసారి, నా మనసులో ఉన్న కోరిక కూడా కోరుకొని స్వామివారి దగ్గరికి అంటించుకుంటాను నేను. మార్గం ద్వారా పైకి ఎక్కితే రాజలక్ష్మి అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను ఆ అమ్మవారి ఆలయం దగ్గర అయితే ఉన్నానండి. ఇదేనండి రాజలక్ష్మి అమ్మవారి ఆలయము.
ఇక్కడ రాజలక్ష్మి అమ్మవారు స్వయంభుగా వెలిసారండి. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా సరే అది తప్పకుండా నెరవేరుతుందని భక్తుల గట్టి నమ్మకం. కొంగు బంగారం చేసే ఈ రాజలక్ష్మి అమ్మవారు.
లోపలికి ఫోన్ అలవ్ లేదు కాబట్టి నేను వెళ్ళైతే దర్శనం చేసుకొని వస్తాను. ఇది రాజలక్ష్మి అమ్మవారి ఆలయం కదా. ఈ ఆలయానికి పక్కనే ఒక స్వరంగ మార్గం ఉన్నది చూడండి. ఇప్పుడైతే ఈ స్వరంగ మార్గాన్ని అయితే మూసేశారండి. లోపలికి అయితే వెళ్ళడానికి ఏమీ లేదు. కానీ అక్కడ ఆ ముందున ఒక చిన్న దేవుడి విగ్రహం అయితే పెట్టారు. ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం రండి.
ఇదిగోనండి, ఇదే గుహమాట. చూసారా ఎలా ఉన్నదో, స్వరంగం లాగా. ఒకప్పుడంటే దేవతలు ఈ మార్గం నుంచి వచ్చి స్వామివారిని కలిసేందుకు పైనుంచి వచ్చేవారిని చెప్తుంటారండి. అంతేకాకుండా ఈ గుహకి ఇంకొక విశేషం ఉందండి. అదేంటంటే ఈ గుహ నుంచి వెళ్తే కృష్ణా తీరాన ఉన్న ఉండవల్లి గుహలకైతే వెళ్ళవచ్చని అంటుంటారు. ఋషులు ఈ మార్గం ద్వారానే వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేసి వచ్చి స్వామివారిని సేవించేవారంట.
ఈ స్వరంగ మార్గం పక్కనే ఒక చిన్న ఆలయం అండి. ఈ ఆలయం ఏంటంటే రంగనాథ స్వామి వారి ఆలయం అండి. సో ఒకసారి ఆ ఆలయంలో కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేద్దాం.
పంతులు గారు, ఇక్కడ రంగనాథ స్వామి గారు స్వయంభూ అన్నారు కదా, అసలు ఈ స్వామి వారు ఎప్పుడు ఎలా వెళ్తారో చెప్పగలరా?
నమస్తే అండి. పూర్వకాలం స్వామివారి కోసం అగస్త్య మహాముని తీవ్రంగా తపస్సు చేస్తే స్వామివారు ప్రత్యక్షమయ్యారు నరసింహస్వామి. ఇప్పుడు అమ్మవారు అయ్యవారు దిగువన అమ్మవారు ఎగువన ఉండటం వల్ల ఇక్కడ రెండు ధృవాలుగా అటు స్వామి అటు స్వామి, ఇటు అటు అమ్మవారు ఇటు అయ్యవారు ఉన్నారు కాబట్టి ఇక్కడ నా రూపాన్ని ఇంకో రూపాన్ని ప్రతిష్ఠించమని చెప్తే అప్పుడు అగస్త్య మహాముని ఈ రంగనాథ స్వామి లక్ష్మీ సమేత శ్రీ రంగనాథ స్వామిని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఇక్కడ స్వామివారి కొలువై ఉన్నారు. కింద ఇదే దీని కిందే ఈ మెట్ల మార్గంలో మళ్ళీ శంకు చక్రాలతో శ్రీ శ్రీ మహావిష్ణువు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి మరొక రూపం నామాలతో కూడా స్వామివారు దర్శనమిచ్చి భక్తులను అనుగ్రహిస్తారన్నమాట. కాబట్టి ఈ కొండ మీద మరెన్నో విశేషాలు ఇలా దాగి ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి వచ్చి స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. శుభమస్తు.
పైన రంగనాథ స్వామి వారిని దర్శనం చేసుకున్నాం కదా, దర్శనం చేసుకుని మనం అలా కొంచెం 2 మెట్లు దిగి కిందకి వచ్చినట్టయితే ఇక్కడ స్వయంభుగా శంకుచక్ర నామాలతో వెంకటేశ్వర స్వామి వారి చిన్న విగ్రహం అయితే ఉంటుందండి ఈ చిన్న గుహ లోపల. ఇప్పుడు ఆ లోపలికి వెళ్ళి స్వామివారు ఎలా ఉన్నారో చూద్దాము రండి. ఈ గుడి టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 6 గంటల నుంచి సాయంత్రం 4 వరకు అయితే ఉంటుందండి ఓపెన్ లోని. మధ్యాహ్నం కూడా ఓపెన్ లోనే ఉంటుంది. 4 గంటలు అయిన తర్వాత అసలు ఈ ఆలయంలోని ఎవరిని ఉంచనివ్వరండి. పదండి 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 అని పంపించేస్తుంటారు. ఇప్పుడు మమ్మల్ని కూడా ఉండనివ్వట్లేదు. సో అక్కడ ఉన్నారు కదా వాళ్ళు కూడా మమ్మల్ని అయితే వెళ్ళిపోమంటున్నారు. 4 దాటితే ఇక్కడ అలౌ లేదండి. ఎందుకంటే ఇక్కడ 4 తర్వాత ఇక్కడ దేవతలు ఋషులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారనేసి అంటే పురాణ గాథల్లో చెప్పు ఉన్నది. సో అందుకనే 4 గంటల తర్వాత ఈ ఆలయానికి అయితే భక్తులకైతే ప్రవేశం అయితే లేదండి.
ఈ మెట్ల మార్గం ద్వారా పైకెక్కితే గండాలయ స్వామివారి ఆలయం అయితే వస్తుంది. ఇక్కడ అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది. ఎంత గాలి వచ్చినా తుఫాను వచ్చినా సరే ఇక్కడ దీపం కొండెక్కకుండా అలానే ఉంటుందండి. ఈ దీపం ఊరి శ్రేయస్సు కోసం పాండవుల అగ్రజుడైన ధర్మరాజు వెలిగించారు. ఈ దీపం 365 రోజులు వెలుగుతూనే ఉంటుందండి. ఇక్కడ దీపంలోని నూనె పోయడం వలన గృహదోషాలు, అనారోగ్య సమస్యలు, గండాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం.
మనం కొండ మీద ఉన్న పానకాల స్వామి వారిని దర్శనం చేసుకున్నాం కదా, ఇప్పుడు కొండ కింద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని కూడా దర్శనం చేసుకుందాం పదండి. ఆలయంలోకి వెళ్లే ముందు అయితే మనకి ఇలా కనిపిస్తున్న గాలిగోపురం కోసం అయితే తెలుసుకుందామండి. ఈ గాలిగోపురం 11 అంతస్తుల ఎత్తులో ఉంటుంది గాలిగోపురం. అది కూడా 157 అడుగులు ఎత్తండి. ఇంకా దీని పీఠ భాగం వచ్చేసి కేవలం 49 అడుగుల పీఠ భాగంతోని గాలిలో టీవీగా ఉన్నట్టు ఎంత ఎత్తుకు ఆకాశంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. గాలిగోపురము దగ్గర నుంచి అయితే కనిపించట్లేదని నేనైతే ఒక 200 మీటర్లు ముందుకొచ్చి మరి ఆ వీడియో తీసానండి. అంటే అంత ఎత్తులో ఉన్నది గాలిగోపురం. ఈ గాలిగోపురం దక్షిణ భారతదేశంలోని 11 అంతస్తుల అత్యంత ఎత్తైన గాలిగోపురం అండి ఇది.
ఈ గాలిగోపురాన్ని 1807లో మొదలు పెడితే 1809 నాటికి పూర్తయిందండి. దీనిని ధరణికోట జమీందారు శ్రీ రాజావాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు అయితే నిర్మించారు.
ఇప్పుడు మనమైతే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం లోపలికైతే వచ్చామండి. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం. ఎటు చూసినా రాతి కట్టడాలతోనే ఉన్నది ఈ ఆలయం అంతా. ఇక్కడ లోపల ఒక నుయ్యి అయితే కనిపించింది, చూస్తున్నారు కదా. ఈ నుయ్యికి దాని చుట్టూరని ఆ ఇత్తడి తొడుగు అయితే వేశారండి. ఆ తొడుగు ఎందుకు వేశారంటే దానికి ప్రత్యేకత ఉందండి. ఈ నూతిలో నీళ్లే ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తారు. అలాగే తీర్థంగా కూడా మనందరికీ ఇస్తారండి ఈ నూతిలో నీళ్లే. ఈ ఆలయంలోని రామాలయం ఉన్నదండి. ఆ రామాలయానికి పక్కనే ఇక్కడ బంగారం వెండి బల్లులైతే ఉన్నాయండి. మనకి కంచి తర్వాత అలాంటివి మళ్ళీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఈ రెండు బల్లల్ని మనం ముట్టుకుంటే మనకి బల్లి దోషం ఉన్న ఎటువంటి దోషాలు ఉన్నా సరే పోతాయంట. సో ఇప్పుడు నేను ఆ పైకి ఎక్కి వాటిని అయితే ముట్టుకుంటాను. ఇదిగోండి, ఇక్కడ మీకు ఇలా మెట్లు ఏర్పాటు చేశారు. ఇలా మెట్లు ఎక్కేసిన తర్వాత ఇక్కడ మనకి పైన రెండు బల్లులు ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆ వెండి బల్లి, అలాగే ఇది వచ్చేసి బంగారం బల్లి అండి. సో వీటినైతే 3 సార్లు మనం ముట్టుకోవాలంట. ఇలా ఇలా ముట్టుకున్నట్టయితే మన మీద ఉన్న దోషాలన్నీ పోతాయంట. ఈ రామాలయం స్వామివారి ఆలయానికి కుడివైపునే ఉంటుందండి. మీరు ఎవరైనా ఈ ఆలయానికి వస్తే కానీ మీరు తప్పకుండా ఈ బంగారు వెండి బల్లిని అయితే ముట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఆలయం లోపల వరకు అయితే ఫోన్ ఎలా లేదండి, ఇక్కడ వరకే ఎలా ఉన్నది. సో ఇంతవరకే మీకు చూపించానమాట ఆలయము. ఇప్పుడు నేను లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేస్తాను.
14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకున్నాక బయటికి రాగానే ఆ ఆలయానికి కుడివైపునే శ్రీ రాజలక్ష్మి అమ్మవారు ఉంటారండి. ఈ అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని అయితే నేను వచ్చేసాను.
ప్రస్తుతం అయితే ఈ గుడి పూజారి కేశవాచార్య గారు ఉన్నారు మనతోని. ఆయనతో మాట్లాడి ఈ ఆలయం యొక్క స్థల పురాణం, అసలు అలాగా స్వామివారు ఇక్కడ ఎలా వెళ్తారు అన్న విషయాలన్నీ ఈ రోజు పంతులు గారితో అడిగి మనం తెలుసుకుందాము. నమస్తే పంతులు గారు.
నమస్కారం.
ఇక్కడ అసలు స్వామి ఎలా వెలిసారు, అలాగే ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం అంతా ఒకసారి వివరించగలరా?
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.
మంగళాద్రి క్షేత్రం ఇది. దీన్ని ఒకప్పుడు తోతాద్రి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. తోతాద్రి అనేటువంటి అరణ్య ప్రాంతం ఇదంతా కూడా ఒకప్పుడులో. కృతయుగంలో స్వామి ఇక్కడ వెలిశారు అని చెప్పని మనకి ఇక్కడ చరిత్ర చెప్తూ ఉంది. కృతయుగంలో యజ్ఞయాగాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే ఋషులందరూ కూడా నమూచి అనేటువంటి రాక్షసులు వచ్చి వాటిని భంగపరుస్తూ ఉంటే ఈ దేవతలందరూ కూడా ఏం చేయాలో పాలుపోక వెళ్ళి విష్ణుమూర్తికి మొరపెట్టుకుంటారు. ఆ స్వామి ఆ నమూచి రాక్షసుణ్ణి సంహరించేసేసి ఉగ్రరూపం దాల్చి ఇక్కడ ఉద్భవిస్తాడని చెప్పని, ఆ ఉగ్రరూపం శాంతపరచడం కోసం గాను కృతయుగంలో దేవతలందరూ కూడా అమృతాన్ని స్వామికి పోశారు. అలాగే అమృతంతో సమానమైనటువంటి పదార్థం త్రేతాయుగంలో ఆవు నెయ్యి, ద్వాపర యుగంలో దానికి సమానమైనటువంటి ఆవు పాలు, అలాగే కలియుగంలో అటువంటి గొప్ప పదార్థం ఏదైనా ఉంది అంటే పటికి బెల్ల పానకం, బెల్ల పానకం. ఈ పదార్థాన్ని అమృతంతో సమానంగా భావిస్తారు అన్నమాట. అందువలన ఆ స్వామి శాంతపడటం కోసం గాను ఈ యొక్క అమృతానికి సమానమైనటువంటి పానకాన్ని స్వామికి నివేదన జరిపి స్వామిని శాంతపరుస్తూ ఉన్నారు. ఇలా 3 యుగాల నుంచి గడుస్తూ ఉండగా కలియుగం వచ్చిన తర్వాత దేవతలంతా కూడా స్వామిని అడిగారట, స్వామి మరి మీరు శాంతపడటం కోసం 3 యుగాల నుంచి కూడా మేము ఇచ్చేదన్ని ప్రసిద్ధి కూడా తీసుకుంటూ ఉన్నారు, మాకు ప్రసాదం ఏదన్నా ఇవ్వండి అని చెప్పి స్వామిని అడగగా స్వామి వడంబడిక పడతారు. అర్థం దాస్యామి అర్థం భక్ష్యామి అని చెప్పి చెప్తారు. అలా అప్పటి నుంచి కూడా స్వామికి సమర్పించినటువంటి పానకం ఏదైతే ఉందో అది స్వామికి సగం నివేదన జరిపి మనకి ప్రసాదంగా ఇస్తారు. ఇక్కడ అందరూ కూడా చెప్పుకునేటువంటి విషయం ఏంటంటే ఇది ఒక అగ్ని పర్వతం అని చెప్పని, ఈ అగ్ని పర్వతాన్ని శాంతింప చేయటానికి స్వామికి పానకం పోస్తున్నారు అని చెప్పి అంటారు. అటువంటిది ఏమీ లేదు ఇక్కడ. అటువంటిది ఉన్నట్లయితే ఈ యొక్క ప్రాంతంలో మనం ఇంత దగ్గరలో ఈ కొండపైన ఇట్లా ఉండటం అనేటువంటిది సాధ్యం కాని పని. కాబట్టి స్వామిని శాంతపరచడం కోసం మాత్రమే ఈ పానకం పోస్తారు ఇక్కడ. అలా ఆ పానకం పోసేటువంటి స్వామికి పోసేటువంటి పానకం మనకి ప్రసాదంగా ఇస్తారు. ప్రతి గుళ్ళో ఎక్కడికి వెళ్ళినా సరే మనం పళ్ళు కొబ్బరికాయలు ఎట్లాగైతే తీసుకెళ్తామో ఇక్కడ అందరూ కూడా స్వామికి పానకమే పోస్తారు. కాబట్టి ఈయనకి పానకాల స్వామి అని చెప్పని నామధేయం. ఇక్కడ ఈ స్వామి శాంతపడక కృతయుగంలో ఉన్నప్పుడు ఈ దేవతలంతా కూడా అమ్మవారిని కోరుకున్నారంట. అమ్మా మరి స్వామిని ఏం చెప్పినా ఏం చేసినా కూడా శాంతపడట్లేదు, మీరే దిక్కు అని చెప్పి అమ్మవారికి మొరపెట్టుకుంటే అప్పుడు అమ్మవారు తీసుకొచ్చి పోస్తారు, అమృతాన్ని తీసుకొస్తారట అప్పట్లో. అలా తీసుకొచ్చినటువంటి స్వామి ఆ ఉగ్రంలో ఉండగా అమ్మవారి మీద ఆగ్రహించరికి ఆయన మీద అలిగి వచ్చి పైన కూర్చుంటారు. ఇక్కడ ప్రతి దేవాలయంలో కూడా అమ్మవారి దేవాలయం స్వామివారికి పక్కనో లేదంటే కిందో ఉంటుంది. ఇక్కడ విశేషంగా ఏంటంటే అమ్మవారు స్వామి కన్నా కూడా ఎత్తులో ఉంటారు. వైకుంఠ లక్ష్మిగా ఇక్కడ రాజ్యలక్ష్మి అమ్మవారికి పేర్కొంటూ ఉంటారు. ఈ అమ్మవారి దర్శనం చేసుకుని కింద స్వామికి పానకం పోసినట్లయితే ఈ క్షేత్రం యొక్క ప్రాశస్త్యం అంతా కూడా స్వామి యొక్క అనుగ్రహం అందరికీ కూడా కలుగుతుందని చెప్పని ఈ యొక్క చరిత్ర చెప్తూ ఉంది. అలాగే మనకి ఇక్కడ స్వామి కొండ మీద స్వయంగా వెలిసినటువంటి స్వామి అయితే కింద పాండవులు ప్రతిష్ఠ చేసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కూడా మరొకటి ఉంది.
ఇక్కడ ఇదంతా కూడా తోతాద్రి అనేటువంటి అరణ్య ప్రాంతం అని చెప్పుకున్నాము. పాండవులు వనవాసం పూర్తి చేసుకుని అరణ్యవాసం అయిపోయిన తర్వాత అజ్ఞాతవాసం చేసినటువంటి 2 సంవత్సరాలు ఈ అరణ్య ప్రాంతం తోతాద్రి అనేటువంటి అరణ్య ప్రాంతం. ఆ పాండవులకి శ్రీకృష్ణ పరమాత్ముడు అడవుల్లో ఉన్నప్పుడు నరసింహస్వామి రక్షగా ఉంటాడు అని చెప్పి వాళ్ళకి ఆరాధన చేసుకోవడానికి ఇచ్చినటువంటి విగ్రహాలని వాళ్ళ యొక్క అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసేసుకుని ఇక్కడ స్వామి వెలియటాన్ని చూసి ధర్మరాజు చేత ప్రతిష్ఠింపబడినటువంటి దేవాలయం కింద ఉన్నటువంటిది. ఇక్కడ స్వామికి నిత్యము కూడా పానకం మాత్రమే నివేదన అర్చన జరుగుతూ ఉంటాయి. ఉత్సవాలు భోగాలు అన్నీ కూడా స్వామికి కింద ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామికి మాత్రమే జరుగుతాయి. ప్రతినిత్యము కూడా ఎంతో మంది ఈ స్వామిని దర్శనం చేసుకుని వారి యొక్క కోరికలన్నీ కూడా స్వామికి నివేదించుకుని వాళ్ళు అనుకున్నటువంటి పనులన్నీ కూడా అయిన తర్వాత మళ్ళీ వచ్చి స్వామికి ఇక్కడ పానకం పోస్తారు. అలాగే శిఖరాగ్రమున జ్వాలా నరసింహస్వామి, ఈయననే గండాలయ స్వామి అని చెప్పి కూడా అంటారు. ఇక్కడ 3 రూపాల్లో స్వామి ఉంటారు మంగళాద్రి క్షేత్రంలో. ఆ పైన ఉన్నటువంటి శిఖరాగ్రంలో ఉండేటువంటి స్వామికి దీపం పెట్టుకుని వాళ్ళకు ఉండేటువంటి సమస్య ఏదైనా ఉంటే అక్కడ దీపం పెట్టుకుని నమస్కారం చేసుకున్నట్లయితే వాళ్ళకు ఉన్నటువంటి గండం కూడా పోతుంది అని చెప్పి ఇక్కడ అందరికీ కూడా మంచి నమ్మకం. ఆ స్వామిని కూడా దర్శనం చేసుకుని ప్రతి అమావాస్యకి కూడా విశేషంగా ఆ పైన ఉండేటువంటి స్వామికి ఈ దీపారాధన చేయడానికి ఎంతో మంది వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ యొక్క అమావాస్య ఒక్కరోజు కాకుండా ప్రతిరోజు కూడా స్వామికి వెళ్ళి అక్కడ స్వామికి దర్శనం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా ఇక్కడ ఉండేటువంటి మంగళాద్రి క్షేత్రంలో స్వామి 3 రూపాల్లో దర్శనమిస్తూ ఉంటారు. పైన పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా, కింద లక్ష్మీ నరసింహస్వామిగా, పైన జ్వాలా నరసింహస్వామిగా 3 రూపాల్లో స్వామిని ఉంటారు. ఈ స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే వాళ్ళకు ఉండేటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్పని చరిత్ర చెప్తూ ఉంది. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
ఇక్కడ కనిపిస్తున్న చెట్టుని పాలవృక్షం అంటారు. నారదుడు శాపవశాత్తు పాలవృక్షంగా ఉద్భవించి స్వామివారి సన్నిధిలో కొలువై ఉన్నారండి. ఈ పాలవృక్షమునకు ప్రదక్షిణ చేస్తే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారంట.
ఇదే mangalagiri temple Panakala స్వామి వారి మెయిన్ ఆర్చ్ అండి. ఇప్పుడు ఈ ఆర్చ్ నుంచి లోపలికి మనం టెంపుల్ కి వెళ్లాల్సి ఉంటుంది. ఈ ఆలయం అయితే మనకి గుంటూరు దగ్గర నుంచి 24 కిలోమీటర్ల దూరంలోని, అలాగే విజయవాడ నుంచి అయితే 14 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి ఈ ఆలయం. ఆలయానికి దగ్గరలో ఉండే railway station Vijayawada railway station అండి. అలాగే గుంటూరు రైల్వే స్టేషన్ కూడా ఈ ఆలయానికి దగ్గరలోనే ఉంటుంది. ఈ ఆలయానికి దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ విజయవాడ ఎయిర్పోర్ట్ అండి. విజయవాడ దుర్గమ్మ గుడి దగ్గర ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి మనకి ఆటో ఫెసిలిటీస్ ఉంటాయండి. అవైతే సర్వీస్ ఆటోస్ పర్ హెడ్ వచ్చేసి 30 రూపీస్ అయితే తీసుకుంటారు. మనకి ఈ ఆర్చ్ దగ్గర అయితే దింపుతారు.